జై సద్గురు మహారాజ్కి. ఈరోజు మా గురువు గారైన కరుణానంద మంచుకొండ పాపయార్యుల వారి 32వ ఆరాధనా రోజు కాబట్టి ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. సద్గురువులందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారాలు. ఓం సభాయ నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రపంచంలోకి మనందరము ఎంతో ఉన్నతోన్నతమైనటువంటి మానవ జన్మ తీసుకొని వచ్చినటువంటి వారలం. ఈ మానవ జన్మలో సంపాదించినా టైం అయిపోతుంది, ఉట్టి కబుర్లు చెప్పుకున్నా సమయం అనేది అయిపోతుంది, మంచి పనులు చేసినా సమయం అయిపోతుంది. సమయం అనేది ఆగే అటువంటిది కాదు. మరి మనం ఏం చెయ్యాలి? అసలు ఈ జన్మ ఎందుకు వచ్చింది? ఉన్నతమైనటువంటి మానవ జన్మకు వచ్చింది. ఈ జన్మలోనే మోక్షాన్ని అందుకునేటువంటి అర్హత కలిగినటువంటి జన్మ. ఈ జన్మలో సమయాన్ని వృధా చేసుకోకుండా భగవత్ సంబంధమైనటువంటి విషయాలను వింటూ చూస్తూ కొన్నిట్లో ఈ విధంగా మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు ఎదుగుతూ ఉన్నతమైనటువంటి స్థితికి, ఇంకా ఉన్నతోన్నతమైనటువంటి స్థితికి ఎదగటానికి ప్రయత్నం చేయాలి. అయితే మనందరం ఏమనుకుంటాం, ఇంకా అందరికంటే అసలు ఆనందంగా ఉండాలి, ఇంకా సంపాదించాలి, ఫలానా వస్తువులు తెచ్చుకోవాలి, దానివల్ల ఆనందాన్ని అనుభవించాలి అని ఈ విధంగా జీవితం మొత్తము తీరని కోరికలతో, ఆ కోరికల వల్ల పనులు చేస్తుంటాం. ఈ విధంగానే మన జీవితం గడిచిపోతుంది. కానీ ఉన్నతమైనటువంటి ఈ విషయాలను, భగవత్ సంబంధ విషయాలను, మోక్షాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన యొక్క జన్మ వచ్చిందే మోక్షాన్ని అందుకోవడానికి. కాబట్టి గురుగారు ఏమంటున్నారంటే, ద్వైతాద్వైత విశిష్టులు సైతురు విని సైసరెపుడు సైస కపితపన్ సైతురు క్రమమున వేరన నా తతి మతి జీవ శివుల నవి వినబోకు నే బోధించినది విడబోకు పూతామౌ బయలును పొడజోచి గురు నీచే ద్వైతాద్వైత విశిష్టాద్వైతమూలను మానుమవి వినబోకు నే బోధించినది విడబోకు నాయన, ఈ ప్రపంచంలో ఎన్నో రకాల మతాలు, సిద్ధాంతాలు, శైవులని, శాక్తేయులని, వైష్ణవులని, గానాపత్యులని, సౌరారాధకులని, ఈ విధంగా రకరకాలైనటువంటి వాళ్ళు మతాలతోటి ఉన్నారు. ఈ అన్నిటికంటే మన భారతదేశంలో ఉన్నతమైనటువంటివి ఈ మూడు సిద్ధాంతాలు. ఏంటివి? ద్వైతము, విశిష్టాద్వైతము, అద్వైతము అనేటువంటివి. అయితే మనం వీటి గురించి తెలుసుకొని వీటిని వదిలిపెట్టు నాయన, నేను చెప్పినటువంటి అచల పరిపూర్ణ సిద్ధాంతాన్ని మాత్రమే నువ్వు ఆచరించినట్లయితే నీ జన్మ సార్థకమైపోతుంది అని గురువుగారు చెప్తున్నారు. అయితే మరి అసలు ద్వైతం అంటే ఏంది, అద్వైతం అంటే ఏంది, విశిష్టాద్వైతం అంటే ఏంది అని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదట అద్వైతం గురించి తెలుసుకున్నట్లయితే 7వ శతాబ్దానికి చెందినటువంటి శంకరాచార్యులు ఈ అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించిండ్రు. వీళ్ళు ముగ్గురు ఆచార్యులు చాలా ముఖ్యమైనటువంటి వారు. ఈ మూడు సిద్ధాంతాలను ప్రతిపాదించినటువంటి ఆచార్యులు మన భారతావనిలోనే మన ఈ సాంప్రదాయంలో చాలా గొప్పవారు. అయితే 7వ శతాబ్దానికి చెందినటువంటి వారిన. అసలు అద్వైతము అంటే రెండు కానిది, ఏకమై ఉన్నటువంటిది, ఒకటై ఉన్నటువంటిది. వీళ్ళ భావన వీళ్ళ ఎట్లుంటుందంటే అద్వైత స్థితి వాళ్ళది ఏమంటారంటే ఉన్నది ఒకటే, అది అఖండానంద శుద్ధ చైతన్యమే సత్యమైనటువంటిది, దానినే బ్రహ్మము అని అంటారు. ఇది సర్వ ప్రపంచానికి కూడా సాక్షీభూతమైనటువంటిది. అయితే ఈ నిర్వికారమైనటువంటి బ్రహ్మమునందే అవిద్యా కారణంగా జగద్భ్రాంతి కలిగింది. ఈ అవిద్యయే మాయా అని, ప్రకృతి అని పిలుస్తుంటాం. అయితే ఈ అవిద్యా ఫలితంగా అంటే అజ్ఞానం కారణంగా జీవేశ్వరులు వచ్చింది. ఈ జీవేశ్వరులను తొలగించినట్లయితే ఉన్నది సత్యమైనటువంటి బ్రహ్మము ఒక్కటే అని వీళ్ళ వాదన. మళ్ళా విశిష్టాద్వైతులు దీన్ని 11వ శతాబ్దంలో రామానుజాచార్యుల వారు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం. వీరి వాదన ఏంటంటే జీవుడు, ఈశ్వరుడు, ప్రకృతి వేరు వేరే, ఇవి సనాతనములు, శాశ్వతములు, ఇవి ఎప్పుడు నశించిపోయేవి కాదు. ఇవి ప్రళయకాలమందు కూడా ఈ మూడు సూక్ష్మ రూపాన్ని ధరిస్తున్నాయేగా, స్థూల రూపాన్ని వదిలి సూక్ష్మ రూపాన్ని ధరిస్తున్నాయే కానీ అవి నశించిపోయేటువంటివి కావు అని వీళ్ళ వాదన. ఇంకేమంటారంటే ఈ జీవుడు శరీరంతోనే ఉన్నప్పుడు ఈశ్వర కార్యాలు, దైవ కార్యాలు చేస్తూ చేస్తూ మరణించిన తర్వాత వైకుంఠంలో ఒక దివ్యమైనటువంటి దేహంతో ఉంటూ అక్కడే శాశ్వతంగా ఆ మహావిష్ణువుకు కైంకర్యాలు అంటే ఎన్నో కార్యాలు, వాళ్ళ సేవలు చేస్తూ ఉంటారు అని వీళ్ళ అభిప్రాయం. ఇదే ముక్తి వీళ్ళ దృష్టిలో. శాశ్వతంగా వైకుంఠంలో ఉండిపోవటమే జీవన్ముక్తి అని వీరి యొక్క భావన. తర్వాతది ద్వైతులు. దీనిని మధ్వాచార్యుల వారు 15వ శతాబ్దంలో ప్రతిపాదించినటువంటిది. అయితే వీళ్ళది ఏంటిదంటే జీవేశ్వరులు వేరు వేరే భిన్నమైనటువంటి వారు, ఎప్పుడు తేజోంధకారములలాగా వీళ్ళు కలిసేటువంటి వారు కాదు, ఏకం కాలేరు. జీవుడు వేరే, ఈశ్వరుడు వేరే. జీవుడేమో కించిజ్ఞ గుణాలను కలిగి ఉంటాడు, ఈశ్వరుడేమో సర్వజ్ఞ గుణాలను కలిగి ఉంటాడు అనే అటువంటి భావన వీళ్ళది. అయితే మన అచల సిద్ధాంతం ఏంటంటే, నాయన ఏది వద్దు, నేను చెప్పినటువంటి అచల పరిపూర్ణ పరబయలును మాత్రం నువ్వు మర్చిపోవద్దు, అన్నీ తెలుసుకోగని దీన్ని మాత్రం, ఈ విద్యను మాత్రం మర్చిపోవద్దు అని చెప్తున్నారు అన్నట్టు గురువుగారు. అయితే ఒకసారి శంకరాచార్యులు ఏమన్నారంటే, ఎవరైతే నీవు పరమాత్మవే, పరమాత్మ స్వరూపానివే అని ఎవరైతే చెప్తారో వాళ్ళే అసలైనటువంటి సద్గురువు అని చెప్పారు అన్నట్టు. నాహం జీవ పరం బ్రహ్మేతి యతత్వ్యావృత్తిపూర్వకం వాసనా వేగత ప్రాప్త స్వాధ్యాసాపనయం కురు. నాహం జీవ, అహం నా జీవ, నేను జీవుణ్ణి కాదు. మరెవరంట? పరమాత్మ స్వరూపం, ఉన్నతోన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి పరమాత్మ స్వరూపానివి నువ్వే నాయనా అని చెప్తున్నాను. మరి ఇది ఏ విధంగా తెలుసుకోవాలి? అతత్వ్యావృత్తి పూర్వకం. తత్ అంటే పరమాత్మ, అతత్ ఈ అనాత్మనంతా కూడా తొలగించడం అంటే నిరసించడం. నిరసించి నిరసించి చివరకు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోనాయన అని చెప్తుండన్నట్టు. అయితే వాసన వేగత ప్రాప్త, వాసనాత్రయం అనేటువంటిది ఉన్నది. ఏం వాసనలు ఉన్నాయి? మూడు వాసనలు: లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన అనేటువంటి ఈ మూడు వాసనలు పొరల, ఈ మూడు వాసనల పొరల చేత ఆత్మస్వరూపము కప్పివేయబడి ఉన్నది. ఈ పొరలను ఎప్పుడైతే తొలగిస్తావో అప్పుడు నీ అధ్యాస అనేది తొలగిపోతుంది. ఈ అధ్యాస అనేది తొలగిపోతే ఇక బ్రహ్మ సాక్షాత్కారమే, పరమాత్మ సాక్షాత్కారమే.
అని చెప్తున్నాడు. నాహం జీవః పరం బ్రహ్మేతి అంటే నేను జీవుణ్ణి కాదు పరమాత్మను. మన నాలుగు వేదాలు కూడా, ఋగ్వేదము, యజుర్వేదము, సామ, అథర్వణ వేదాలన్నీ కూడా వాటి యొక్క సారాంశాన్ని ఒకే ఒక్క వాక్యంలో ఇమిడ్చి నాలుగు మహావాక్యాలు చెప్పారు మనకు. ఏంటివి? ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి నాలుగు మహావాక్యాలు అందజేసింది. మరి నాలుగు మహావాక్యాల యొక్క సారాంశం కూడా ఏమొస్తుందంటే అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమునే. మరి ఈ విధంగా ఎందుకు నువ్వు, నీకు నానాత్వము, ఏకమైనటువంటి ఆత్మ వస్తువు నానాత్వంగా ఎందుకు కనిపిస్తుంది, అనేకంగా ఎందుకు కనిపిస్తుంది అంటే ఉపాధి భేదాత్ స్వయమేవ భిద్యతే చోపాద్య పోహే స్వయమేవ కేవలః అని అన్నట్టు ఈ ఉపాధులను ఎప్పుడైతే లేకుండా చూస్తావో దృశ్యవారితం చేయాలి. ఈ ఉపాధులు లేనటువంటి స్థితి దాన్ని నువ్వు గమనించగలగాలి. ఆ స్థితిలో ఉండగలిగినప్పుడు మాత్రమే పరమాత్మ స్వరూపం అనేది మనకు అర్థమవుతుంది అని చెప్పారు అన్నట్టు. మరి అతత్వ్యావృత్తి ఈ విధంగా ఏం చేయాలి? ఈ అనాత్మను తొలగించాలంటే ఏం చేయాలి, నిరసించాలని? ఇప్పుడు ఒక బస్తా బియ్యంలో ఒక డైమండ్ ఉన్నది, ఆ డైమండ్ మనకు కావాలి. ఏం చేయాలి మరి? ఆ బస్తా బియ్యాన్ని కింద పోసి బియ్యాన్ని అంతా కొంచెం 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 తొలగిస్తూ ఉంటే లాస్ట్కు ఆ డైమండ్ అనేది మనకు లభిస్తుంది. ఆ విధంగానే ఈ అనాత్మనంతా తొలగించి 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 వేయగా, నిరసించగా చివరికి ఆత్మస్వరూపం అనేది ఏదో మనకు అర్థమవుతుంది. ఈ మళ్ళీ తర్వాత ఈ వాసనలు మూడు రకాలు: లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన. లోకవాసన అంటే ఈ లోకాన్ని లోకానువర్తనం త్యక్త్వా త్యక్త్వా దేహానువర్తనం శాస్త్రానువర్తనం త్యక్త్వా స్వాధ్యాసాపనయం కురు. అంటే ఈ లోకాన్ని అనుసరించే విధానాన్ని, దేహాన్ని అనుసరించే విధానాన్ని, శాస్త్రాన్ని అనుసరించే విధానాన్ని విడిచిపెట్టు నాయన. అయ్యో అదేంటి, అసలు అన్నీ మనము అనుసరించాలి కదా, విడిచిపెడితే ఎట్లా కలుస్తుంది అంటే ఈ ముముక్షువైనటువంటి వాడు లోకానికి వేరే విధంగా ప్రవర్తిస్తాడు. లోకులందరితో అందరికీ ఎట్లుంటుందంటే ఈ లోకంలో సహజంగా ప్రాపంచిక సంబంధ విషయాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక ఇల్లు ఉన్నదనుకో, ఒక 4 ఇళ్ళు ఉంటే బాగుండు, 4 ఉన్నాయని ఉన్నాడు అనుకో, ఒక 5-6 ఇళ్ళు ఉంటే నాకు బాగుండు. ఈ విధంగా ఉన్న స్థితి కంటే ఉన్నత స్థితికి ఎదగడానికి ఎంతో ప్రయత్నం చేస్తుంటాడు. ఈ ప్రయత్నం, ఈ పోరాటంలోనే జీవితం ముగిసిపోతుంది. కాబట్టి ఈ ముముక్షువు ఆ విధంగా ఉండకూడదు అని చెప్తున్నారు అన్నట్టు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.